Super super chai, ginger chai and chaibiscuits, దోశలు అండ్ టీస్ చాలా ఈవినింగ్ స్నాక్స్గా ఇలా దోశలను మంచిగా చాయ్లోకి అద్దుకుంటే సూపర్గా ఉంటుంది అన్నమాట. సో అందుకే ఈవినింగ్ టీ రెడీ చేసుకొని ఈ విధంగా డోస్ బిస్కెట్లను రెడీ పెట్టుకున్నాం. ఇంకా తినడమే. పక్క పక్కన సాహితి చిన్న పాప ఉంది, తినడానికి రెడీగా ఉంది. ఒకసారి సాహితిని అడుగుదాం. హాయ్ సాహితి.
హాయ్.
ఓకే, ఇప్పుడు నువ్వు స్నాక్స్ తింటావా చాయ్లకి?
తింటా.
ఓకే. హాయ్ మేఘనా.
హాయ్.
ఓకే ఓకే సరే. ఓకే సాహితి, ఇంక నువ్వు తిని ఒకటి తీసుకొని ఇక. సూపర్ స్నాక్స్, chaibiscuits. వా,
బాగుంది.
బాగుందా? బాగుందా? ఎట్లుంది టేస్ట్? బాగుందా?
బాగుంది.
ఎట్లుంది? తీయ ఉందా? కారం ఉందా?
తీయ ఉంది.
తీయ ఉందా? వా, మా సాహితి మంచిగా చాయ్లోకి డోస్ బిస్కెట్లు అద్దుకొని తింటుంది చాయ్లోకి. సూపరా? ఓకే, ఇప్పుడు మా మేఘన తీసుకుంటుంది. మేఘన నువ్వు ఒకటి తీసుకో. అద్దుకో చాయ్లో. వా మేఘన, ఎలా ఉంది?
ఉంది.
సూపర్ ఉందా?
మీరు లైక్ చేస్తున్నారు.
డోస్ బిస్కెట్స్ ఇలా చాయ్లో అద్దుకొని తింటే ఓకే సూపర్ ఉంటుంది. ఈవినింగ్ స్నాక్స్గా ఈ డోస్ బిస్కెట్లను చాయ్లోకి అద్దుకుంటే చాలా బాగుంటుంది. ఇలా స్వీట్గా బాగుంది కదా? ఓకే, మార్నింగ్ ఈవినింగ్ ఇదే తింటారా చాయ్లోకి? ఓకే, మా సాహిత్కి అయితే చాలా ఇష్టం. సూపర్.